హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ఈ ప్రత్యేకమైన సమయంలో ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చినాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించిన వాగ్దానము కీర్తనలు 20 అధ్యాయము 1వ వచనము, ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చును. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా దేవుని వద్ద మన సమాధానం పొందుకొనును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. ఇచ్చిన వాగ్దానం ఏంటి? ఆపత్కాల సమయంలో దేవుడు నీకు ఉత్తరం ఇచ్చును గాక. మనం ఎప్పుడైతే ఏ పరిస్థితులు అయితే ఇబ్బందికరమైన పరిస్థితి అయినా, ప్రమాదకర పరిస్థితి అయినా సరే, లోకానికి అసాధ్యమైన సరే, నీకు అసాధ్యమైన పరిస్థితులు అయినా సరే, ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడతావో దేవుని ప్రతి దాంట్లో విజయాన్ని ఇస్తాడు. ఎందుకంటే సమస్తాన్ని జయించింది నజరేయుడైన యేసుక్రీస్తు. ఎప్పుడైతే నువ్వు యేసుక్రీస్తుని విశ్వసించి నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో నువ్వు అడుగుతావో అడిగిన ప్రతిదానికి సమాధానం నీకు అనుగ్రహిస్తాడు. ఎలాగా? నువ్వు విశ్వసించడం వల్ల ఏమైంది చెప్పినా, దేవుడు అనేకమైన వాగ్దానం ఇచ్చిండు. ప్రతి వాగ్దానాన్ని తన ప్రియకుమారుని ద్వారా వారసులుగా మనల్ని చేసినాడు. కాబట్టి దేవా, నీ ప్రియకుమారుని ద్వారా నేను వాగ్దానానికి వారసులయ్యాను తండ్రి. నేను ఈరోజు ఈ పరిస్థితులు ఉన్న తండ్రి, ఈ పరిస్థితులను తండ్రి బయటకు వచ్చిన గాక నువ్వు ఎప్పుడైతే ప్రార్థిస్తావో ప్రార్థించిన ప్రతిదానికి దేవుడు నీకు సమాధానం అందజేస్తాడు. ఈరోజు అది నీ ఉద్యోగమైనా సరే, నీ వ్యాపారమైనా సరే, నీ కుటుంబంలో కలహాలైనా సరే, ప్రతి ఒక్క ఆపత్కాల సమయంలో నువ్వు ఏదైతే ఉన్నావో దేవుడు దాంట్లో నిన్ను ఈరోజు బయటికి తీసుకొచ్చును గాక. ఆమేన్. ప్రార్థించుకుందామా? స్తోత్రం. మహోన్నతమైన దేవా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటాం తండ్రి. ఇదిగో దేవా, ఈ రోజు తండ్రి ఎంతమంది అయితే సమాధానం కోసం ఎదురు చూస్తున్నారు తండ్రి, ఎంతమంది అయితే ప్రమాదకరమైన పరిస్థితులు ఉన్నారు సరే, ఎవరైతే తండ్రి ఇదిగో తండ్రి నలగొట్టబడి ఈ తండ్రి విరగొట్టబడిన అనుభవంలో ఉన్నారు తండ్రి, వారి జీవితం తండ్రి నూతనమైన సమాధానం వచ్చునుగా కానీ ప్రవచిస్తుంది. దేవుని వద్ద తండ్రి ప్రతి ఒక్కరు సమాధానం పొందుకుంటుంది, విజయం పొందుకునుగా కానీ ప్రవచిస్తుందండి. ప్రతి ప్రయాణంలో తండ్రి మీరే తోడే నడిపించండి తండ్రి. ప్రతి అనారోగ్యం ఆరోగ్యం మారుగా కానీ ప్రవచిస్తుందండి. ప్రతి అప్పు ఐశ్వర్యంగా మారుగా కానీ ప్రవచిస్తుందండి. ఇది మిరాకిల్ మనీని ప్రవచిస్తున్నాం తండ్రి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందజేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.